Hello friends, welcome back to student Badi YouTube channel. ఈ వీడియోలో ఎస్ఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రెండు ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోమని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇక ఎస్ఎస్సి అంటే మనకు అందరికీ తెలిసిందే, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి ప్రతి సంవత్సరం నోటిఫికేషన్లు రిలీజ్ అవుతుంటాయి. అందులో భాగంగా మనకు ఈ సంవత్సరము MTS ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆల్రెడీ అప్లికేషన్ డేట్ అనేది నిన్నటి వరకు ఉండే క్లోజ్ కూడా అయిపోయింది. అయితే కొన్ని కారణాల వల్ల అప్లికేషన్ మనకు అప్లై చేసుకోవడానికి 3 రోజులు పెంచారు. అంటే ఆగస్టు 3వ తారీఖు వరకు అయితే అప్లై చేసుకోవడానికి మనకు పెంచడం జరిగింది. సో ఈ MTSకి అప్లై చేసుకోవాలనుకుంటే 10th class qualification ఉంటే సరిపోతుంది. 10th class ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. సో అలాగే దీంట్లో మనకు ఇంతకుముందు ఉన్నట్టు ఫస్ట్ నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు 4889 ఉద్యోగాల కోసం అయితే మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఉద్యోగాలను 6144 ఉద్యోగాలకైతే పెంచడం అయితే జరిగింది. సో ఇది రెండో అప్డేటు. పోస్టులను కూడా పెంచారు. ఆ తర్వాత టైం కూడా ఎక్స్టెండ్ చేసి ఇంకా 2 రోజుల తర్వాత మనం ఇంకా 2 రోజుల వరకు ఆగస్టు 3వ తారీఖు వరకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సరే, అలాగే కరప్షన్ అనేది మనకు ఆగస్టు 17, 18 తారీఖుల వరకు మనం అప్పుడు కరెక్షన్ కూడా చేసుకునే అవకాశం అయితే కల్పించారు. దీనికి 100 రూపాయల అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఇక ఈ MTSకు సంబంధించిన ఏజ్ వివరాలు చూసుకున్నట్టయితే మనకు 18 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు MTSకి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే హవాల్దార్ పోస్టులు ఉన్నాయి కదా, ఇందులో హవాల్దార్ అనేది 3439 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో ఈ 3439 ఉద్యోగాలను అయితే పెంచలేదు. సో మనకు MTS multi tasking staff ఏదైతే ఉందో అది మాత్రం పెంచడం జరిగింది. సో 6144 వరకు అయితే పెంచడం జరిగింది. సో ఈ హవాల్దార్కి అయితే కొంచెం ఫిజికల్ స్టాండర్డ్స్ కావాలి. సో నోటిఫికేషన్లో ఉంది, ఒకసారి నోటిఫికేషన్ మీరు చూడాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ లింక్లో అయితే జాయిన్ కండి. సో మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ముఖ్యంగా ఎస్ఎస్సి నుంచి రిలీజ్ అయిన రెండు అప్డేట్స్. ఒకటేమో మనకు అప్లై చేసుకోవడానికి టైం అయితే పెంచడం జరిగింది, ఆగస్టు 3వ తారీఖు వరకు సర్వర్ ఇష్యూ వల్ల పెంచడం జరిగింది. అలాగే వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో మనకు 6144 మొత్తం వేకెన్సీస్ అయితే ఇప్పుడు పెరగడం జరిగింది. ఇంతకుముందు 4889 ఉద్యోగాలు ఉండే, ఇప్పుడైతే వేకెన్సీస్ అయితే పెంచడం జరిగింది. సో ఇవి రెండు అప్డేట్స్. సో ఇలాగే ఎస్ఎస్సి రైల్వేకి సంబంధించిన ప్రతి ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల గురించి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. So thank you for watching. All the best.